హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, చెప్పాను కదా గత వీడియోలో, మేమైతే ఒక టూర్కి రావడం జరిగింది. అది ఏమిటంటే మిత్రులతో కలిసి, అదేవిధంగా సబ్స్క్రైబర్స్ సంబంధించినటువంటి మిత్రులతో కలిపి ఒక టూర్కి అయితే రావడం జరిగింది. ఆ టూర్ విశేషాలు ఏంటన్నది చెప్తా. ఆ టూర్ విశేషాల్లో భాగంగా ఈరోజు ఒక గిరిజన ప్రాంతం, గిరిజన పల్లెటూర్లకి అయితే మనం సందర్శించడం జరిగింది. ఇది ఏ ఊరు ఏంటనే విషయాన్ని అయితే మీకు చెప్పబోతున్నా. దయచేసి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీకు ఆల్రెడీ కనిపిస్తుంది చూడండి బ్యాక్ సైడు, దాన్ని పాలమూరు వాగు అంటారు. పాలమూరు వాగు అనమాట. అంటే ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం గుజ్జి మామిడి వలస పంచాయతీ పాలమూరు అనే గ్రామం అనమాట. ఈ పాలమూరు అనే గ్రామంలో జిఎం వలస అంటే గుజ్జి మామిడి వలస అనే గ్రామ పంచాయతీకి హ్యామ్లెట్ విలేజ్గా ఈ పాములూరు అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో సుమారుగా 35 కుటుంబాలు మాత్రమే జీవిస్తా ఉన్న గిరిజన కుటుంబాల యొక్క స్థితిగతులను ఈ వీడియో రూపంలో మీకైతే తెలియజేస్తున్నా. దాని యొక్క పూర్తి వివరణ మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి వారి యొక్క జీవన విధానం ఏ విధంగా ఉందో మీకు చూపించబోతున్నా. ఆ కనిపించే వాగే, ఆ వాగులో ఉన్న నీటితోనే వాళ్ళ యొక్క వస్త్రాలను శుభ్రపరచుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా పూర్తి వివరణ అయితే మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇదొక గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి గృహాలు. వారి యొక్క స్థితిగతులను కూడా మీకైతే ఈ వీడియో రూపంలో అయితే చూపించడం జరుగుతూ ఉంది. మన గిరిజన పెద్ద ఉన్నారు. మీ పేరు చెప్పండి.
కృష్ణారెడ్డి అండి.
కృష్ణారెడ్డి గారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మా ఎప్పుడో పూర్వం పెద్దల నుంచి.
పూర్వం పెద్దల నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడ ఉంటున్నామండి.
ఏ విధంగా జీవనం సాగిస్తూ ఉంటారు మీరు ఇక్కడ? ఏం చేస్తూ ఉంటారు?
ఏం చేస్తామండి, కుండపూడి అండి. కుండపొడి చేస్తాం.
ఓకే, ఇప్పుడు మీరు ఈరోజు పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
మా దేశ పండుగ కదండి, మామూలుగా సందడి జరుగుతుంది.
సందడి.
సందడి.
ప్రతి ఇంటికి కూడా ఒక సౌండ్ బాక్స్ అయితే పెట్టుకుని వారి యొక్క ఆనందాన్ని జరుపుకుంటూ ఉంటున్నారు. దాన్ని కూడా మీకు పూర్తిగా వివరిస్తూ ఉంటా. ఇక్కడ మీరు కొండపోడు ఏ ఏ పోడు అంటే ఏ ఏ వ్యవసాయం చేస్తూ ఉంటారు?
ఏ కొండజొన్న అండి, మొక్కజొన్న అండి.
కొండజొన్న, మొక్కజొన్న,
మొక్కజొన్న, మా కంది,
కంది. ఓకే.
ఇది తీగ పప్పు ఉంటుందండి.
తీగ పప్పు.
తీగ పప్పు అది వేస్తాం.
ఓకే. సరే, ఎంత సంపాదిస్తూ ఉంటారు సంవత్సరానికి?
సంవత్సరం కదా తిండికి సరిపోద్దండి.
ఓన్లీ తింటాకి వంటకి మాత్రం సరిపోతూ ఉంటుంది.
అవునండి.
అంతే, ఓకే.
మనం తిండికే. తిండి.
చూస్తున్నారుగా, ఈయన కృష్ణారెడ్డి గారు అనే ఒక గిరిజన పెద్ద ఇక్కడ మనకి ఈ గ్రామంలో. సుమారుగా ఎన్ని కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నాయండి?
ఇక్కడ 25 ఉంటాయండి.
25 నుంచి 35 కుటుంబాలు ఉంటాయని మనం చెప్తున్నారు.
అవునండి.
వీరి యొక్క కొండపోడు మీద ఆధారపడి జీవిస్తూ ఉంటున్నారు. ఇది పూర్తిగా కూడా గిరిజన ప్రాంతం. ఇది ఆ దట్టమైనటువంటి మారేడుమిల్లి అటవీ ప్రాంతానికి మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ఊరి పేరు పాలమూరా?
వాలమూరు అండి.
వాలమూరు గ్రామం, జిఎం వలస పంచాయతీ అంటే గుజ్జి మామిడి పంచాయతీ, వాలమూరు అనే గ్రామం. ఇది గిరిజన ప్రాంతం పూర్తిగా. అదే తరహా మారేడుమిల్లి మండలానికి సంబంధించినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా. మీకు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరు? నాగులపాటి ధనలక్ష్మి గారా?
అవునండి.
నాగులపాటి ధనలక్ష్మి గారు.
అవునండి.
ఓకే ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా బాగుంటుందా పరిపాలన ఆవిడది?
బాగుంటుంది.
బాగుంటది.
బాగుంటుంది.
మరి మరి త్వరలో ఎలక్షన్ రాబోతున్నాయిగా, మరి ఎటు చేద్దాం అనుకుంటున్నారు?
ఏదో మరి గిరిజనులు.
చెప్పండి మీ మనసులో మాట.
గిరిజనులు ఎవరికి ఎక్కువ ఓటేద్దాం అనుకుంటున్నారు? ఏ పార్టీకి? వైఎస్ఆర్సీపీకే కదా?
వైఎస్ఆర్సీపీయా, టీడీపీనా, జనసేననా?
ఇప్పుడు జగన్ బాబు ఉన్నాడు.
ఓకే.
జగన్ బాబు గారికి గుద్దుతారు.
ఓకే, మంచిది.
చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా పల్లి వాతావరణం. సంక్రాంతి సంబంధించినటువంటి వాతావరణంలో అయితే పల్లి ప్రజలందరూ కూడా నివసించడం జరిగింది.
చూడండి పరకు.
ఈయన ఇక్కడ వ్యాపారస్తులు, వ్యాపారం నిమిత్తం ఈ పల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది.
చూస్తున్నారుగా, ఇది పల్లె వాతావరణం. ఈ పల్లె వాతావరణంలో మీకు అక్కడ కర్రలు కట్టి కనిపిస్తుంది. ఇది పైనాపిల్ సంబంధించినటువంటి వ్యవసాయం అన్నమాట. చూస్తున్నారుగా, ఇదంతా కూడా పైన యాపిల్ సంబంధించినటువంటి తోట. ఈ పోడు వ్యవసాయాన్ని బాగు చేసుకుంటే గిరిజనులు ఈ పైనాపిల్కి సంబంధించినటువంటి పంటను పండిస్తూ వారి యొక్క కుటుంబ పోషణలో తీర్చుకోవడంలో కొండ జొన్నలు, కొండ మొక్కజొన్న తదితర పోడుల గురించి కూడా వారు సాగు చేసుకుంటున్నారని తెలియజేస్తున్నారు. ఇంకా పూర్తి స్వరూపాన్ని మీకు చూపిస్తూ ఉంటా, చూడండి. CSI Dornakal మండపం సంబంధించిన దమ్మగూడెం పరిశుద్ధ ఆంధ్రీయ దేవాలయం అనే ఒక చర్చ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. చర్చ్ కూడా చూపిస్తాను చూడండి. తమ్ముడు మాట. మనకి మరొక యువకుడు ఇక్కడ నారాయణ రెడ్డి అయితే మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఏం చేస్తారు నారాయణ రెడ్డి మీరు?
నేనైతే ఖాళీగా ఉంటాను సార్.
ఖాళీగానే ఉంటారా? చదువుకోలేదు మరి?
చదువుకున్నాను సార్. చదువుకున్నాం కానీ కాకపోతే ఇంకా సంక్రాంతి సెలవులు ఇచ్చారు.
ఎంతవరకు చదివావు?
10th వరకు.
Okay okay. మనకి అంగన్వాడీ స్కూల్ అయితే ఒకటి దర్శనం ఇస్తుంది. మరి ఇది వాడుతున్నారా లేదో తెలియదు కానీ చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉంది ఈ అంగన్వాడీ స్కూలు. ఈ అంగన్వాడీ స్కూల్ సంబంధించినటువంటి పూర్తి స్వరూపం పరిస్థితులు ఏంటంటే ఇక్కడ ఈ సంక్రాంతికి సంబంధించినటువంటి సందర్భంగా ప్రతి ఇంటి దగ్గర కూడా ఒక సౌండ్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేసుకుని సౌండ్ సిస్టమ్ని ఉపయోగించుకొని వారి యొక్క ఆనందాన్ని అయితే పొందుతూ ఉంటున్నారు. బాబాజీ ఇదిగో చూస్తున్నారుగా వారి యొక్క ఆనందాన్ని ఏ విధంగా అయితే పంచుకుంటున్నారో. వీళ్ళు కూడా ఆదివాసీ గిరిజనులు.
కొండమాది.
చెప్పన్నా.
చూస్తున్నారు కదా కొండ వ్యూ, లోయ నుంచి వ్యూ కూడా చూస్తూ ఉంటుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ మనకు ఇంకొక ఆయన ఈ గ్రామానికి చెందిన వ్యక్తి కనపడుతున్నారు. సార్, మీ పేరు చెప్పండి.
మా పేరు ఏసిరెడ్డి. ఇది ఇల్లు ఉంది. కాకపోతే అక్కడ ఇల్లు ఉంది.
ఏసిరెడ్డి గారు ఉన్నారు. ఏసిరెడ్డి గారి యొక్క గృహం అయితే ఇది.
ఇది ఆ గుంప, కరెంటు గుంప.
ఎదరు ఇంకోటి ఉందని చెప్పి అంటున్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
కూలి పని.
కూలి పని చేస్తూ ఉంటారు. Okay,
Bye bye.
Bye. చూస్తున్నారు కదా, చాలా టెక్నాలజీ పెరిగే కొద్దీ కూడా చాలామంది కూడా గిరిజన ప్రాంతాల్లో గిరిజనులు ఈ యొక్క అటవీ ప్రాంతంలో ఒక ప్రదేశాలను ఏర్పాటు చేసుకుని ఇక్కడే జీవించడం తరతరాలుగా పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆచారాన్ని వాళ్ళు కూడా నిర్వహిస్తూ ఈ పల్లె జీవితంలోనే కొనసాగుతున్నారు కొంతమంది.
వాలమూర్ కల్మషము లేనటువంటి పల్లె ప్రాంతాలు ఇవి. ఎందుకంటే గిరిజన ప్రాంతాలు కదా, వాళ్ళకి ఎంత మట్టుకి ఇతరులకు హాని చేయడం అనేది విషయం అయితే తెలియదు, సహాయం చేయడమే తప్ప. చూస్తున్నారుగా, ఇదిగో మా బ్యాచ్ అయితే నడుస్తున్నారు స్నానం చేయడానికి. వాల్మూరు వాగులోకి అయితే దిగడానికి సిద్ధపడుతున్నారు. Bamboo chicken and bamboo biryani.
Direct పెట్టేస్తాను. రే రే పైన ఎలుగుబంటి ఉందంట చూడు.
లేదు.
It's English.